శాంతి భద్రతల పరిరక్షణకే కార్డెన్ సెర్చ్, సిఐ విజయభాస్కర్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని Iranbanda గ్రామంలో మంగళవారం తెల్లవారుజామున గోనెగండ్ల సిఐ విజయభాస్కర్ ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలో నేర ఆరోపణలు, అనుమానాస్పద 30 గృహాలు గుర్తించి సోదాలు చేపట్టారు. ఎలాంటి పత్రాలు, నంబర్స్ లేని సుమారు 10 మోటార్ సైకిల్ వాహనాలను అదుపులోకి తీసుకున్నారు. ఈ కార్డెన్ సెర్చ్లో ముగ్గురు సిఐలు, 5 మంది ఎస్ఐలు, ఒకరు ఏఎస్ఐ, 51 మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ విజయభాస్కర్ గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకే కార్డెన్ సెర్చ్ నిర్వహిస్తున్నామన్నారు. గ్రామస్తులు ఏ ఒక్కరు కూడా సైబర్ మోసాలకు గురి కాకుండా వాటిపై కనీస అవగాహన కలిగి ఉండాలన్నారు. మత్తు పదార్థాల అలవాటు చేసుకోకుండా యువత గంజాయి లాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలన్నారు. పిల్లలు ద్విచక్ర వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవన్నారు. వాహనదారు హెల్మెట్ ధరించి వాహనం డ్రైవ్ చేయాలని, తమ ప్రాణాన్ని కాపాడుకోవాలని, అది ఎంతో దోహదపడుతుందని సూచించారు.
వాడేదో మనకు ఉద్ధరిస్తాడు అనుకుంటే వాడేం ఉద్ధరించడు, వాడిని వాడే కాపాడుకోలేడు.
ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.